శ్రీమాత్రే నమః. ఈరోజు తిథి షష్ఠి మంగళవారం, విశేషమైన రోజు. ఈరోజు జంట నాగుల విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఇది మా అమ్మగారింట్లో మా తమ్ముడు ప్రతిష్ఠించిన జంట నాగుల విగ్రహం. నిత్యం అభిషేకాలతో భక్తులందరికీ పూజ చేసుకోవడానికి అవకాశం ఉండేలాగా ప్రతిష్ఠ చేయబడింది. సనాతన సాంప్రదాయం ఎంత విశిష్టమైనది, ఎంత సైంటిఫిక్ దృష్టి కలది అంటే, నెమలికి సంభోగ స్థితి లేదు. కంటిలో నుండి కారే నీటి బిందువులను అంటే ఆనంద బాష్పాలను గ్రహించి ఆ నెమలి గర్భం ధరిస్తుంది. ఇది కృష్ణునికి అలంకారమవుతుంది. నెమలి పింఛము ఏర్పాటు చేయబడింది. మరి సర్పం యొక్క ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. నెమలికి ఆహారం సర్పం. సర్పానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, ఇతిమిద్దంగా చెప్పాలి అంటే పునరుత్పాదక అవయవాలు సర్పానికి లేవు. సర్పాలు పెన వేసుకొని ఉంటాయి. స్వేదంతో శరీరమంతా కూడా ముద్ద కాగా శరీరంపై ఉండేటటువంటి పొలుసును విడిచిపెడతాయి. దాన్నే కుబుసం అంటాం. అలా జంట నాగులు పెనవేసుకొని కుబుసమును విడిచిపెడతాయట. ఆ తర్వాత ఆడసర్పము ప్రసవించే నేపథ్యంలో గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లను కాసంత మట్టి త్రొవ్వి ఆ గుడ్లను అందులో పెట్టి మళ్ళీ తోకతో కప్పి పెడుతుంది. ఇలా 40-60 గుడ్లు దాకా పెడుతుంది. ప్రసవించిన తర్వాత ఆ సర్పము తన కళ్లకు కుబుసం కప్పివేసబడి ఉండి ఆ కళ్ళు కనపడకుండా పోతాయట. తన గుడ్లను తానే తినేస్తుందట కళ్ళు కనపడక. అయినా కూడా జంట పాములు అసంఖ్యాకంగా సంతానాన్ని కనే శక్తిని కలిగి ఉంటాయట. కాబట్టి వంశాభివృద్ధి కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు, సంతానం కొరకు అందరూ కూడా సంతాన లేమిగా బాధపడేటటువంటి వారందరూ పూజించి సంతానాన్ని పొందుతూ ఉంటారు. అందుకే సుబ్రహ్మణ్యుణ్ణి సంతానకారకుడు అన్నారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానలేమి, అనారోగ్యంతో బాధపడేవారు, నాగదోషాలు, కాలసర్పదోషాలు, జీవితంలో స్థిరత్వం లేనటువంటి వారు ఈ సమస్యలే కాకుండా అప్పుల బాధలు పోయి ధనాదాయం కలుగుతుంది. ఇన్ని సమస్యలకు పరిష్కారం ఏంటంటే స్వామివారి పూజే. ప్రతి మంగళవారం కూడా జంట నాగుల విగ్రహాలకు మంచినీళ్లతో శుభ్రంగా కడిగి ఆవు పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకొని సర్పము తోక దగ్గర జిల్లేడు ఆకులు, బెల్లం ముక్కను పెట్టాలి. ఇలా కనుక 9 వారాలు కనుక చేశారనుకోండి, మీరు ఏదనుకుంటే అది జరిగిపోతుంది. కుదుట పడని వారు 7 వారాలు చేసుకుంటే చాలు. ఇంత గట్టిగా నొక్కి ఒక్కడి నుంచి ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను కూడా తిరిగానండి మనవడు పుట్టాలని. అలాగే భగవంతుడు నాకు ఆ మనవ సంతానాన్ని కల్పించాడు.
నాగదోషం సంతానం లేకుండా చేస్తుందట. సంతానాన్ని పొందటం మానవ ధర్మం. మానవులకే కాదు, సర్వప్రాణి యొక్క ధర్మం అది, సంతానాన్ని పొందటం. మా తమ్ముడు జంట నాగులకు పూజ పెట్టించాడు. మా ఇంట్లో ఉన్న ఈ జంట నాగులకు అందరం అభిషేకం చేశాము. మేళతాళాలతో ఘనంగా స్వామిని పూజించాము. ఆవు పాలు, పంచదార, ఆవు నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్లు ఈ ద్రవ్యాలతో అభిషేకించాము. ఆ తర్వాత గంధము, విభూదితో అభిషేకించాము. బెల్లము, పండ్లు, పలహారాలు నైవేద్యంగా పెట్టాము. స్వామివారిని పూలదండలతో, ఉత్తరీయంతో సత్కరించాము. అందరం కలిసి అలా అభిషేకిస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది. అమ్మా నాగమ్మ తల్లి, నన్నే కాదమ్మా, నా వారినందరినీ కూడా చల్లగా చూడమ్మా అంటూ, నన్నేలు నాగమ్మ నా కులము నేలు, నా ఇంటి మేలు, నన్ను కన్నవారిని ఏలు, నా ఆప్తులను ఏలు. పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుము తొక్కితే నా వాడనుకో. ఈ నూకల్ని పుచ్చుకో, మూకల్ని మాకివ్వమ్మా, మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తల్లి అంటూ ప్రార్థనలు చేశాం.
పూలమాలలు అడుగునున్నాయి.
పెడదాం పెడదాం.
నామాలు పెట్టండి, నామాలు.
శరవణ భవాయ నమః చెప్పండి. శరవణ భవాయ నమః, శరవణ భవాయ నమః. మా మనవడు మిస్ అయ్యి, శ్రీనివాస్ గారు మా మనవడు మిస్ అయ్యాడు.
అక్కడ రెడ్ కలర్ ఉంది, వస్తుంది వస్తుంది రాదక్క.
బుల్రాజు బుల్రాజు గారు
బుల్రాజు మిస్ అయ్యాడు.
చెప్పండి, నామం చెప్తా చేయండి. శరవణ భవాయ నమః, శరవణ భవాయ నమః, శరవణ భవాయ నమః.
తొడువు తీసేసేయి అనే మధ్యలో తొడువు ఉన్నది.
హారతి పాట పాడు. పెట్టారు పెట్టారు. స్వీట్ తెచ్చారంట అక్క.
ఆగు, నువ్వు ప్రసాదం పెట్టకుండా స్వీట్లు తెచ్చావంటగా.
మంగళహారతి పాట పాడు. గంట.
ఎవరు తెచ్చారు? అక్కడికి ఇక్కడికి కాదు.
సరే ఇక కానీ.
ఓ మంగళం.
ఫోటో కొడుకు.
తిన్నారు కదండి, బాగుంది కదండి. అన్నం పెట్టమంటారా కొంచెం? మీరు పెట్టుకుంటారా? వద్దండి.